Huzurabad M L A అయిన పాడి కౌశిక్ రెడ్డి గారు నిన్న మొన్న హుస్నాబాద్ ఎమ్మెల్యే బీసీ సంక్షేమ శాఖ రవాణా మంత్రివర్యులైన పొన్నం ప్రభాకర్ గారిపై అతను మాట్లాడడం జరిగింది. ఎందుకంటే ఒక బీసీ బిడ్డ, బహుజన బిడ్డకు టీపీసీసీ ప్రెసిడెంట్ బాధ్యతలు వస్తున్నాయన్న విషయాన్ని తను జీర్ణించుకోలేక ఫ్లైయాష్కు డస్ట్ మీద రోజుకు యాభై లక్షల రూపాయలు పోతున్నాయని చెప్పేసి ఫ్లైయాష్కు లారీ ఏదైతే ఉందో ఆ లారీని పరదలాబట్టి ఇగో ఇది ఎవిడెన్స్ అని చెప్పేసి అంటున్నావు. అరే సోయి మళ్ళిన కౌశిక్ రెడ్డి గారు, అది కాదు కదా, దాని యొక్క వేబిల్లు ఏమన్నా ఉందా? లేకపోతే మా మంత్రి గారి అకౌంట్లో మీరు పైసలు కొట్టినట్టు ఏమన్నా రసీదులు ఉన్నాయా? హౌలే మీరు వచ్చేసి నిన్న మొన్నటి వరకు ఏదైతే మీరు అప్పుడు ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు మీరు చేసిన అరాచకాలు, ఇసుక దందాలు ఏదైతే ఉన్నాయో ఇసుకంతా బరువున్నదని నీ యొక్క మూర్ఖత్వపు ఆలోచన అది. మీరు ఏదైతే అక్కడ ఉండి ఇగో ఇది వచ్చేసి వేబ్రిడ్జ్ బిల్లు డెబ్బై డెబ్బై టన్నులు ఉన్నది అని చెప్పేసి చూపించలేక మీరు వచ్చేసి మంత్రి గారిని జీర్ణించుకోలేక మీరు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. మీరు ఆనాడు ఎమ్మెల్యే గెలవడం కోసం మీ భార్య బిడ్డలను నేను వచ్చేసి గెలిస్తే నా విజయోత్సవ ర్యాలీ, లేదంటే మీరందరూ మా యొక్క ముగ్గురి సావు ర్యాలీలో పాల్గొనాలి అని చెప్పేసి అడుక్కున్న సన్నాసి నువ్వు ఇవాళ మా మంత్రి గారిపై మాట్లాడుతున్నావు. ఇది సరైన పద్ధతి కాదు. ఆనాడు బీజేపీ నుండి పోటీ చేసిన ఈటల రాజేందర్కు ఈ ప్రాంతంలో మన కుటుంబాలకు పది లక్షల రూపాయలు వస్తున్నాయి అని అంటే అది ఈటల రాజేందర్ భిక్ష అని చెప్పేసి ఆనాడు ఆయనకు అవకాశం ఇచ్చిళ్ళు. ఆ తర్వాత మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో డబ్బులు తెప్పించింది తనైనా, ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి మీకు అవకాశం ఇచ్చిళ్ళు. బిడ్డ ఇప్పుడు రాజీనామా చేయి, మా ఉడతల ప్రణవ్ లక్ష ఓట్ల మెజార్టీతో గెలవడానికి సిద్ధంగా ఉన్నాడు. మొన్న జరిగిన ఎలక్షన్లో నువ్వు అక్కడ ఉన్న సిట్టింగ్ ఎమ్మెల్యే అయినా నిన్ను మూడో ప్లేస్కి తీసుకుపోయిళ్ళు. అంటే మీ ఆలోచన విధానం ప్రజా పరిపాలన వైపు ఉండాలి కానీ కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు యొక్క మోచేతి నీళ్లు తాగేలా మీ ఆలోచన విధానం ఉంది. ప్రజలు మిమ్మల్ని దూరం పెడుతున్నారన్న సోయి లేకుండా మా బీసీ బహుజన బిడ్డ మంత్రి అయిన మా ప్రభాకర్ అన్న గారిపై అవక్కులు చివక్కులు మాట్లాడడం ఇది సరైన పద్ధతి కాదు. ఖబర్దార్ బిడ్డ, ఇంకో తాప మా మంత్రి గారిపై ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి మాటలు మాట్లాడితే బట్టలు ఊడదీసి కొడతామని చెప్పేసి హుస్నాబాద్ కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్న బిడ్డ ఖబర్దార్ పాడి కౌశిక్ రెడ్డి.